5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
తెలంగాణలో అధికారంలోకి వచ్చిన Congress పార్టీ క్రమంగా ఇచ్చిన గ్యారంటీలను అమలు చేస్తూ వస్తుంది. ఇందులో భాగంగా మహిళలకు ఉచిత బస్సు, 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇలా అనేక పథకాలను అమలు చేస్తూ వచ్చింది. రైతులకు రుణమాఫీ దాదాపు పూర్తి చేసిన సీఎం రేవంత్ సర్కార్ పెండింగ్ బకాయిలను కూడా సాధ్యమైనంత వరకు లబ్ధిదారుల ఖాతాలో జమ చేయాలని చూస్తుంది. ఇప్పటికే ఏడాది పాలనకు సంబంధించి ప్రజాపాలన విజయోత్సవాలను విజయవంతంగా నిర్వహించింది Congress సర్కార్. ఈ క్రమంలోనే రైతులకు వ్యవసాయం దండగ కాదు పండగ అన్న నినాదంతో ముందుకు వెళ్తుంది. శీతాకాల అసెంబ్లీ సమావేశాలలో సీఎం రేవంత్ rythu bandhu అమలుకు తమ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు ఓ కీలక ప్రకటన చేశారు. త్వరలో అర్హులైన ప్రతి ఒక్కరికి వేసంగి సంబంధించిన rythu bandhu నిధులు జమ చేయనున్నట్లు తెలిపారు. దీనిపై ఉన్నతాధికారులతో ఆయా శాఖ మంత్రులు సమన్వయం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఇదే క్రమంలో మరిన్ని పథకాలను అమలు చేయాలని భావిస్తుంది. మరికొన్ని రోజుల్లో పంచాయతీ ఎన్నికలకు వెళ్లాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఇందులో భాగంగా పెన్షన్ అమలుపై కూడా దృష్టి పెట్టింది. లోకల్ ఎన్నికలకు వెళ్లేలోపు అన్ని పథకాలను అమలు చేస్తూ అందరినీ తమ వైపుకు ఆకర్షించేలా ప్రణాళికలు రచిస్తోంది. అందులో భాగంగానే రైతులకు సీజన్ల వారీగా ఇవ్వాల్సిన వేసంగి సాయాన్ని ప్రకటించారు. తెలంగాణ ప్రభుత్వం 2018-19 నుండి రైతులకు ఎకరానికి 4,000 రూపాయల చొప్పున పెట్టుబడి రాయితీ కింద సాయం అందిస్తోంది. దీనికి rythu bandhu అని పేరు పెట్టి సంక్షేమ పథకాన్ని రూపొందించారు. ఈ క్రమంలోనే వానాకాలం 4,000, వేసంగికి 4,000 ప్రతి ఎకరాకు ఇస్తారు. వాస్తవ భూమి హక్కు కలిగి పట్టా పాస్ పుస్తకం ఉన్న వారికి మాత్రమే ఈ రాయితీ వర్తిస్తుంది. రాష్ట్ర స్థాయి కమిటీ, జిల్లా స్థాయి కమిటీలు వీటి నిర్వహణ బాధ్యతలు చూస్తూ ఉంటాయి. రెవెన్యూ శాఖ నిర్వహించిన సర్వేలో లక్షల మంది రైతులు ఉన్నట్లు తేలింది. కానీ ఇందులో చాలా మందికి భూములపై పట్టా హక్కులు లేవు. అలాంటి వారికి rythu bandhu వర్తించదని సీఎం రేవంత్ తేల్చి చెప్పారు. అయితే తాజాగా జరిగిన శీతాకాల అసెంబ్లీ సమావేశాలలో cm revanth reddy మాట్లాడుతూ జనవరిలో వేసంగికి సంబంధించిన rythu bandhu నిధులు విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. దీంతో రైతుల ముఖంలో చిరునవ్వులు వెల్లువిరుస్తున్నాయి. వ్యవసాయం చేసుకునే వారికి పెట్టుబడి సహాయం కింద కొంత నగదు మొత్తాన్ని జమ చేయాలనేది ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. అయితే గత పాలనలో చాలా మంది అనర్హులకు rythu bandhu ద్వారా లబ్ధి చేకూరిందని ఆయన ఆరోపించారు. దాదాపు 22,000 కోట్ల రూపాయలు అక్రమంగా rythu bandhu ఖాతాలకు మళ్లించారని విమర్శించారు. అయితే తమ ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి rythu bandhu అందించేందుకు చర్యలు చేపడుతుందని వివరించారు. దీనికి సంబంధించి త్వరలో మార్గదర్శకాలు విడుదల చేయనున్నట్లు ముఖ్యమంత్రి revanth reddy ప్రకటించారు. ఈ క్రమంలోనే కొన్ని కొత్త రూల్స్ తీసుకువచ్చింది Congress ప్రభుత్వం. పంట సాగు చేసేవారికి మాత్రమే rythu bandhu వర్తింపు అయ్యేలా చర్యలు ఉంటాయని తెలుస్తోంది. అంతేకాకుండా 7.5 ఎకరాల భూమి వరకు మాత్రమే ఈ పథకం వర్తింపు అయ్యేలా చూస్తున్నట్లు సమాచారం. అలాగే ఆదాయ పన్ను చెల్లించే వారికి rythu bandhu వర్తింపజేయదని కూడా నిర్ణయం తీసుకున్నారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు ఈ పథకం వర్తించదని తేల్చి చెప్పారు సీఎం రేవంత్.
ఆదాయ పన్ను చెల్లిస్తున్నారంటే వారు పేదల కింద పరిగణించమని ప్రభుత్వం భావిస్తోంది. అందుకే ట్యాక్స్ చెల్లించేవారు ఈ పథకానికి అనర్హులుగా తేల్చింది. అయితే దీనిపై సరైన గైడ్ లైన్స్ను ప్రభుత్వం అధికారికంగా విడుదల చేయలేదు. త్వరలో దీనిపై ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే సంక్రాంతిలోపు రైతుల ఖాతాలో ఈ నగదు జమ అయ్యే అవకాశాలు ఉన్నాయని విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. ఈ నిధులను తొలుత డిసెంబర్ 2వ వారంలో విడుదల చేయాలని భావించినట్టు తెలుస్తుంది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల జనవరి నెలలో సంక్రాంతి కానుకగా రైతులకు లబ్ధి చేకూర్చాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం.